ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారి అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన సౌందర్య లహరిలోని 67వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ 67వ శ్లోకంతో కనుక పారణ చేస్తే ఎటువంటి ఫలితములు ఉంటాయి, అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఎన్ని రోజుల పారణ చెయ్యాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాము. ఈ 67వ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే ఫలితం ఏం లభిస్తుందంటే సకల శ్రీ వశీకరణం లభిస్తుందని చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదులు అమ్మవారు చుబుకాన్ని అంటే గడ్డాన్ని వర్ణించారు. అమ్మ చుబుకంతో పోల్చదగిన వస్తువేది లేదని, అమ్మ చుబుకం మహా సౌందర్యవంతమైనదని చెప్పారు. ముందుగా మన శ్లోకం గురించి అయితే మనము విందాం. కరాగ్రేణ స్పృష్టం తుహిన గిరిణా వత్సలతయా గిరీశేనోదస్తం ముహురధర పానాకులతయా కరగ్రాహ్యం శంభోర్ముఖ ముకుర వృంతం గిరిసుతే కథం కారం భ్రూమస్తవ చుబుక మౌపమ్యరహితం. ఈ శ్లోకము ఏ విధంగా పదవిభాగం చేసుకుని చదువుకోవాలి అనేదైతే విందాము. కరాగ్రేణ స్పృష్టం తుహినగిరిణ వత్సలతయా గిరీశేన ఉదస్తం ముహుహ అధరపానాకులతయా కరగ్రాహ్యం శంభోః ముఖముకుర వృంతం గిరిసుతే కథం కారం భ్రూమః తవ చుబుకం ఔపమ్యరహితం. టీకా గురించి అయితే మనం విందాం. హే గిరిసుతే, ఓ పర్వత పుత్రిక పార్వతి, తుహినగిరిన నీ తండ్రి అయిన హిమవంతుని పర్వతరాజు చేత, వత్సలతయా బిడ్డవన్న వాత్సల్యము చేత, కరాగ్రేణ చేతి కొసతో ముంజేతితో, స్పృష్టం విమురబడినదియు పుడకబడినదియు, గిరీశేన భర్త అయిన శివుని చేత, అధరపాన ప్లస్ ఆకులతయా నీ క్రింది పెదవిని చుబించుటలోని తత్రపాటు చేత అధరపానం చెయ్యాలనే మిక్కిలి తొందరపాటు చే ముహు మాటికి మాటికి ఉదస్తం పైకి ఎత్తబడినదియు శంభోహ భర్త అయిన శివుని యొక్క కరగ్రాహ్యం చేతితో పట్టుకొనదగియు ముఖ ముకుర వృంతం ముఖమనే అద్దానికి పిడి వంటిదియు ఔపమ్యరహితం పోల్చడానికి మరొక వస్తువు లేదనియు అయినా తవ నీ యొక్క చుబుకం గడ్డమును కథంకారం ఏ విధంగా సరిపోల్చి భ్రూమహ వర్ణింపగలము. తాత్పర్యం గురించి మనము విందాం. అమ్మా పార్వతి, నీ తండ్రి అయిన హిమవంతుడు బిడ్డపు అన్న వాత్సల్యంతో నీ గడ్డమును ముంజేతితో నిమురుతాడు.
నీ భర్త అయిన పరమశివుడు అధరపానాన్ని చెయ్యాలనే ప్రేమతో నీ గడ్డమును తొత్తుపాటుతో మాటికి మాటికి పైకెత్తుతూ ఉంటాడు. నీ గడ్డం ఈశ్వరుడు సైతము చేతితో పట్టుకోదగిన అర్హత కలది. నీ గడ్డం ఈశ్వరుడు తన ముఖమును చూసుకొనే నీ ముఖమనే అద్దానికి పిడివలే ఉంది. అటువంటి సాతిలో నీ చుబుకాన్ని గడ్డాన్ని వర్ణించి చెప్పడానికి దేనితో పోల్చి వర్ణించాలో తెలియడం లేదు. నీ గడ్డముతో పోల్చడానికి తగిన వస్తువు ఏది కనబడడం లేదు. నీ చుబుకాన్ని ఎలా వర్ణించను? పార్వతి యొక్క చుబుకము విరూపమానమైనదని భావము. మన శ్లోకం విన్నాం కదా, ఇప్పుడు ప్రతి లైన్ కి కూడా వివరణ అయితే విందాం. కరాగ్రేణ స్పృష్టం తుహిన గిరిణ వత్సలతయా. చుబుకము అంటే గడ్డము, క్రింది పెదవి కింద ఉన్న దుద్దునే చుబుకము లేక చుబుకము అంటారు. పార్వతీదేవి యొక్క చుబుకము గొప్ప సౌందర్యము కలది. దీని సృష్టిలో ఇద్దరు మాత్రమే సృష్టింపగలరట. మొదటివాడు హిమవంతుడు, అతడు తుహినగిరి అంటే మంచుకొండ. హిమవంతుడు పార్వతికి తండ్రి కాబట్టి వాత్సల్యంతో తన చేతి కొనతో పార్వతి గడ్డాన్ని నిమురగలిగాడు. రెండో వాడు పార్వతి భర్త శివుడు. శివుడు ఆమెకు భర్త కాబట్టి పార్వతిపై ప్రేమతో ఆ చుబుకాన్ని స్పృశించగలిగాడు. ఈ విధంగా పార్వతి చుబుకము చాలా విశిష్టమైంది. హిమవంతునికి తండ్రిగా పార్వతిపై వాత్సల్యం ఉంది. శివుడికి భర్త అయిన పార్వతిపై ప్రేమ ఉంది. ఇతరులపై ఉండే ప్రీతి అనేక రకాలు. పుత్రుడు పుత్రిక అన్న వారిపై తల్లిదండ్రులకు ఉన్న ప్రీతిని వాత్సల్యము అంటారు. భర్తపై భర్తకు ఉండే ప్రీతిని ప్రేమ అంటారు. గురువుకు శిష్యులపై ఉండే ప్రీతిని అనుగ్రహము అంటారు. సోదరులకు అన్నగారులపై ఉండే ప్రీతిని భక్తి అంటారు. ఇక్కడ హిమవంతునికి పార్వతిపై వాత్సల్యం ఉంది, అందుకే అతడు అనురాగంతో పార్వతి చుబుకాన్ని పుడికాడు, అంటే నిమిరాడు, అంటే స్పృశించాడు. ఎన్నో సందర్భాల్లో ప్రేమతో నా బంగారు తల్లి అంటూ ఆమె గడ్డం పట్టుకుని లాలించాడన్నమాట. ఇక రెండో లైన్ గురించి అయితే మనం విన్నాం. గిరీశేనో దస్తం ముహు రధర పానాకులతయా. గిరీశుడంటే శివుడు, గిరీశుడు అంటే కైలాస పర్వతంపై శయనించేవాడని అర్థం. శివుడు పార్వతీదేవితో శృంగార క్రీడ చేసేటప్పుడు ఆమె సిగ్గుతో తలపైకి ఎత్తుకుపోవడంతో శివుడికి పార్వతి యొక్క అదరపానాన్ని చేయడానికి వీలు లేకపోయింది. అప్పుడు శివుడు మాటికి మాటికి పార్వతీ గడ్డాన్ని పైకి ఎత్తుతున్నాడట. అందుచేతని పార్వతీదేవి యొక్క చుబుకము ఈశ్వరుడి చేత పైకి ఎత్తబడింది. ఈ విధంగా పరమేశ్వరుడి చేత సృష్టించబడిన యోగ్యత గలది ఆమె చుబుకము. అందుచేతనే అది చాలా గొప్పది. ఇక మూడో లైన్ గురించి అయితే మనము విన్నా. కరగ్రాహ్యం శంభోహో ముఖ ముకుర వృంతం గిరిసుతే. పార్వతీ గిరిసుత అంటే హిమవంతుని కూతురు. ఇక్కడ గిరిసుతే అనే పదము పార్వతికి సంబోధన. పార్వతీదేవి చుబుకము శంభునకు కరగ్రాహ్యము అంటే ఆయన చేతితో గ్రహించినది. ఆ గడ్డానికి అంత విశిష్టత ఉంది. ఎందుకు శివుడు దేవి చుబుకాన్ని చేతిలో గ్రహించాడు గ్రహించాలి. ఆ చుబుకము పార్వతీదేవి ముఖాన్ని అద్దానికి పిడిలా ఉన్నదిట. పార్వతీ ముఖ దర్పణంలో ఈశ్వరుడు తన ముఖాన్ని చూసుకునేవాడు. పార్వతీ చుబుకము ఆమె ముఖము అనే అద్దమును పట్టుకోవడానికి ఉపయోగించే పిడిలా ఉన్నది. అందుకే శివుడు పార్వతీ చిబుకాన్ని చేతితో పట్టుకుని తన ప్రతిబింబాన్ని ఆమె ముఖ దర్పణంలో చూసుకునేవాడని గ్రహించాలి. పార్వతీదేవి ముఖము అద్దం వలె ఉందని, దాని అందే శివుని ముఖము అనే జగత్తు ప్రతిభాసిస్తుందని భావము. ఇక నాలుగో లైన్ గురించి అయితే మనం విందాం. తవ చుబుక మౌపమ్యరహితం. పార్వతి చుబుకము ఔపమ్యరహితం అంటే ఆమె చుబుకంలో పోల్చదగ్గ వస్తువు ప్రపంచంలో మరొకటి లేదన్నమాట. పార్వతి చుబుకము ఆమె మహాసౌందర్యం కలది, అందుచేతనే దానితో పోల్చదగ్గ మరో వస్తువు శంకరులకు కనబడలేదు. అందుకే ఔపమ్యరహితం అన్నారు. అదీ కాక పార్వతీ గడ్డాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడు స్పృశించాడు, తండ్రి హిమవంతుడు కూడా స్పృశించాడు. దానికి అంతటి యోగ్యం ఉంది. అందుకే ఆమె చిబుకము ఔపమ్యరహితమని మనం గ్రహించాలి. ఐదోది విందాం. కథంకారం బ్రూమహ. దేవి చుబుకాన్ని వర్ణించడానికి ఉపామ పదార్థములు ఏవీ లభించడం లేదు. అన్నింటినీ మించిన సద్గుణ శోభ గల పార్వతీదేవి చుబుకాన్ని ఏ ప్రకారంగా వర్ణించగలము అంటే పార్వతీదేవి చుబుకాన్ని వర్ణించడం అసఖ్యమని భావం. లలితా సహస్రనామావళిలో కూడా అమ్మవారి గడ్డాన్ని గూర్చి చెబుతూ వ్యాసుల వారు అనాథల సాదృశ చుబుక శ్రీ విరాజిత అని చెప్పారు. ఇక్కడ ఆచార్యుల వారు సైతము శ్రీదేవి గడ్డాన్ని ఔపమ్యరహితం అని వర్ణించారు. వ్యాస శంకరుల వాక్కుల్లో సాదృశ్యం ఉంది, గమనించండి. వ్యాసుల వారు లలితా సహస్రనామాలు చెప్పినట్లు చాటులైన సొగసు గల గడ్డంతో ప్రకాశించేది అమ్మవారి గడ్డము. నిజమే, అమ్మవారి గడ్డమునికి పోలిక చెప్పలేం. బాల్యంలో పార్వతీదేవిని అల్లారు ముద్దుగా పెంచిన హిమవంతుడు ఎన్నో సందర్భాల్లో ఆమెను బ్రతిమాలి, నా బంగారు తల్లి కదూ అంటూ ఎన్నోసార్లు తన గారాల బట్టి గడ్డాన్ని తన మునివ్రాళ్లతో పునికి పుచ్చుకున్నాడు. మన్మధుని గ్రహించిన శివుని అంతటి వాడు అమ్మవారి సౌందర్యాన్ని చూసి తట్టుకోలేక ఆమె అధరాన్ని చుంబించడానికి సిద్ధపడినాడు. ఆ అవకాశం జారిపోకుండా తన చేతితో మాటికి మాటికి ఆమె గడ్డాన్ని ఎత్తుపట్టుకున్నాడు. ఎంతటి అర్హత, అదృష్టము, సౌందర్యము లేకపోతే కామధనుడైన కామేశ్వరుని కామవసుని చేయగలిగింది ఆ గడ్డం. అందుకే ఆ చిబుకము ఔపమ్యరహితం.
అని శంకర్లు చెప్పారని గ్రహించాలి. ఇక మనము 40 రోజుల పాటు పారాయణ అయితే చెయ్యాలి. రోజుకి 1000 సార్లు చొప్పున అయితే మనము పారాయణ అయితే చెయ్యాలి. అయితే ఫలితం ఏంటి అంటే ప్రభువుల ఆదరణ లభిస్తుంది, సకల స్త్రీ వశీకరణం జరుగుతుంది. రెండు విధాలుగా చెప్తూ ఉన్నారనమాట. నైవేద్యం ఏం పెట్టాలంటే తేనె, పాల పరవాన్నం, తాంబూలము అమ్మవారికి అయితే నైవేద్యం అయితే పెట్టాలన్నమాట. తర్వాత మనం 68వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి దయా కరుణ కటాక్షములు మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.